శ్రీ మహాగణాధిపతియే నమః. నమఃశివాయ. NAVANIDHI YouTube channel ప్రేక్షకులకు శ్రీ క్రోధి నామ ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు దినఫలితాలు కానీ చూసినట్లయితే ఏప్రిల్ 9 మంగళవారం, చైత్రమాసం, శుక్లపక్షం, తిథి పాడ్యమి రాత్రి 10 గంటల 14 నిమిషాల వరకు ఉండి తర్వాత విద్యాతిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం రేవతి ఉదయం 8 గంటల 15 నిమిషాల వరకు ఉండి తర్వాత అశ్విని నక్షత్రం ప్రారంభం కానున్నది. ఇక అమృత గడియలు కానీ చూసినట్లయితే ఉదయం 6 గంటల 20 నిమిషాల నుంచి 7 గంటల 50 నిమిషాల వరకు, మరలా అమృత గడియలు రాత్రి 12 గంటల 4 నిమిషాల నుంచి 1 గంట 54 నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. తర్వాత దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 19 నిమిషాల నుంచి 9 గంటల 8 నిమిషాల వరకు, మరలా దుర్ముహూర్తం రాత్రి 10 గంటల 50 నిమిషాల నుంచి 11 గంటల 37 నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. ఇక నక్షత్రం రేవతి, ఈ నక్షత్రానికి అధిపతి పూష. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు వివాహం, ఉపనయనం, క్షౌరకర్మ, అశ్వకర్మ. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత అశ్విని నక్షత్రం, ఈ నక్షత్రానికి అధిపతి అశ్విని దేవతలు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, విద్యారంభం, ప్రతిష్టాదులు, క్షౌరము. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. కాకపోతే పర్వదినాలలోని క్షౌరం చేయించుకోము కాబట్టి మిగిలిన రోజుల్లో క్షౌరకర్మకి ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. రేపు దినఫలితాల్లో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.